ఫోన్ చూస్తావా? ఆడుంది.
Good morning madam.
Good morning. Phone చూస్తావా? టేబుల్ మీద ఉంది ఆడ. నువ్వు ఏడుస్తున్నావు కదా, మీ మమ్మీ ఫోన్ చూడనింది ఏడిస్తే. ఎందుకనే ఏడుస్తుంటే నువ్వు ఫోన్ ఇయ్యనింది మీ మమ్మీ.
అమ్మా, అయితే స్కూల్స్లలో ఇట్లా చేస్తారనమాట. ఓకే, ఇస్తారా మేడం ఫోన్?
పట్టు.
ఏది
ఇస్తాం. ఆగా.
ఏం పెట్టిస్తారు మేడం నాకు?
స్పైడర్ మ్యాన్ డాగ్ నీకు?
నాకు మా మమ్మీ కావాలి.
దీంట్లో ఫోన్లో ఏం పెట్టాలి?
మా మమ్మీ కావాలి ఫోన్లో.
మమ్మీ దీంట్లో రాదు. మీ మమ్మీ సాంగ్ పెట్టాలా?
మమ్మీ సాంగ్ పెట్టు. మీరు స్కూల్లో చూస్తారా మేడం టీవీ, మొబైల్ చూస్తారా?
చూడం.
మరి పిల్లలు చూస్తారా?
చూడం, చూస్తాం ఏడిస్తే అట్లా.
నాకు మా మమ్మీ కావాలి.
మీ మమ్మీ సాంగే పెట్టినా నేను ఇప్పుడు.
ఆహా, ఇప్పుడు నేను మా మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతా.
వెళ్ళు. బ్యాగ్ వేసుకుంటావా?
ఇవ్వండి మేడం.
బ్యాగ్ వేసుకో.
Thank you. ఓకే,
బాస్కెట్ ఇట్లా వేసుకో, ఇక్కడ వేసుకో.
ఇవ్వండి.
వేసిన నేను.
ఓకే, వెళ్ళిపోవాలా?
వెళ్ళిపో, బాయ్.
బాయ్. ఇదేంది
బా.
మేడం?
jagathi
మేడం అట్లా దొబ్బేస్తే ఎట్లా మేడం దాన్ని? ఎవరు మేడం ఆమె? ఎవరు ఆమె
పిచ్చా jagathi నీకు?
మేడం?
అట్లా చేస్తారు ఎవరన్నా?
ఎవరు ఆమె?
Bad girl.
Show సైలెంట్.
ఏయ్,
మనం స్టూడెంట్స్, ఆమె Teacher.
దెబ్బలు పడతాయి.
ఆగమ్మా.
ఆమె
ఎందుకు దొబ్బినావు ఇప్పుడు చెల్లిని?
jagathi మమ్మీకి తెలవట్లేదు అసలు.
ఇలా వీర పెట్టిండు, ఆడుకుంటున్నా.
అయితే ఏం చేయాలి? అయితే చెల్లిని దొబ్బుతావా?
అరే మమ్మీ నువ్వు సైలెంట్ ఉన్న, ఆమె Teacher ఇప్పుడు. ఏ మయు, ఆమె Teacher, కొట్టొద్దు.
భయమైంది. ఇట్రా నాన్న.
దానికి డ్రెస్ కాళ్ళకు అడ్డం పడుతుందని కాంట పెట్టిరు పైకి.
మా పాపనే
కొట్టిందా నాన్న? తిట్టిందా? కొట్టిందే, తిట్టిందంటూ.
మా పాపనే కొడతారు.
మేడం
నన్ను కొడితే నా కోపం వస్తే దొబ్బుతా.
అట్లా దొబ్బొద్దుగా మేడం పాపని.
నువ్వు ఫోన్ చూ, నువ్వు ఏడుస్తున్నావు కదా.
అంటే ఏడిస్తే ఫోన్ ఇస్తారా?
మీ మమ్మీ సాంగ్ పెట్టాలా?
నాకు స్పైడర్ మ్యాన్ సాంగ్ పెట్టండి.
స్పైడర్ మ్యాన్ సాంగ్ లేదు దీంట్లో. స్పైడర్ మ్యాన్ సాంగ్ అంటే వస్తుంది ఇది.
నాకు ABCD రావట్లేదు మేడం, నేను ఇంటికి వెళ్ళిపోతా.
ఏబిసిడి నువ్వు చూసుకుంటుంది ఇట్లా రాయాలి ఇప్పుడు.
ఎక్కడ చూసుకుంటా?
ఫోన్లో.
ఫోన్లో చూసుకుంటా రాయాలా? మీరు చెప్పారా నాకు బోర్డు పైన?
చెప్పం, నాకు బోలే లేదు. చెప్తే నేనన్నా చూడలా, నేనే పిల్ల కాదు.
మేడం ఇప్పుడు నన్ను ఇక ఈడ కూర్చున్న చూడు గుండుది, ఇది నన్ను డిస్టర్బ్ చేస్తుంది.
మా అయ్యునే కదా, మా చెల్లినే కదా.
మీ చెల్లియా మీ బేబీయా?
బుక్ రాసుకో, పట్టు రాయ్.
మేడం మీ చెల్లినా మీ బేబీయా?
మా బేబీ. ఇదో పెన్.
అది డిస్టర్బ్ చేస్తుంది, పంపించేయండి బయటికి
వద్దు వద్దు, ఇది మా పాపనే.
ప్లీజ్ మేడం, అటు పంపించేసేయండి, డిస్టర్బ్ చేస్తుంది నన్ను.
ఇదో రాసుకో, పెన్ పట్టు.
మేడం లంచ్ టైం అయింది, ఇంటికి వెళ్ళిపోవాలా?
ఏదో తినాలి. ఓపెన్ చేసి ఎలా
లేదు నేను ఇంటికి పోయి తింటా.
నీకెలా? సరేలే, మళ్ళీ
వెళ్ళిపోవాలా? కొంచెం తినిపించండి మేడం నాకు
ఏది?
ఫుడ్. నువ్వు తెచ్చుకున్నావు ఒక బాక్స్,
నేనా?
నీది నాకు పెట్టండి తింటా.
మీ మమ్మీ మర్చి చేసింది కూడా, మా మమ్మీ మర్చి చేయలేదు.
అగో చూడండి మేడం, మీ కూతురు పెడుతుంది, నువ్వు నాకు పెట్టట్లేదు.
బుడ్డ నా హీరో ఉంది కదా, నీ బాక్స్ ఉన్నది.
నాకు పెట్టండి madam. Wow, thank you so much madam. తినిస్తా madam, కొంచెం కొంచెం తినిస్తా.
కూడు ఇది ఇది
ఓకే
ఇది
మేడం, మీరు ఇంత అందంగా ఎలా ఉన్నారు?
నేను మేకప్ వేసుకోలే.
మేకప్ వేసుకోలేదా?
రోజు నేను ఎక్కువ క్రీమ్ పెట్టుకుంటా పనుకోప్పుడు మర్చి.
మీరు మేకప్ వేసుకుంటే అందంగా ఉంటారా?
ఏమైంది? పట్టు రైట్ పట్టు. మా బేబీని అట్లా చూసుకుంటా నేను.
మరి ఇందాక కొట్టినా, ఇందాక కొట్టినా
అది కొడుతుందని కొట్టిన దొబ్బిన.
అట్లా చేయొచ్చా?
ఇది
వీళ్ళు డైలీ పడుకునే ముందు ఇది ఒక ప్లే ఉండాలి వీళ్ళకి 100%.
నీ కావాలా?
మేడం సారీ చెప్పండి.
నీ కావాలా తినుంటే?
వద్దు మేడం.
వద్దా?
ఇక ఆపేసేయండి, పడుకోండి. ఎంత అవుతుంది? 11 అవుతుంది టైం. jagathi
నీకు పెట్ట. తిను.
మేడం మేడం, ఓ కర్రె మేడం,
పట్టు తిను.
కర్రె మేడం మీరేనా?
కర్రే అనదు నన్ను.
నల్ల మేడం అనాలా?
మేడం మనము <laughs> మేడం సరే ఏంటి?
రాయ్. రాయ్.
నాకు వద్దు మేడం, నాకు హోంవర్కే వద్దు అసలు.
హోంవర్క్. సరే, ఇంటికి వెళ్ళి రాయకు, మీ మమ్మీ రాస్తాను, లేకపోతే నేనన్నా రాస్తా.
నువ్వు రాస్తావా?
నాకు వచ్చు, అన్నీ వచ్చు.
మేడం కొద్దిసేపు మనం ఇంగ్లీష్లో మాట్లాడుకుందామా?
వద్దు, నాకు ఇంగ్లీష్ రాదు, నేను నేర్చుకుంటా.
ఇంగ్లీష్ రాదా? ఎందుకు మేడం, మీరు టీచరే కదా, మీకు ఇంగ్లీష్ ఎందుకు రాదు?
అయ్యుగా లంచ్ టైం అయిపోయింది ఇంకా.
దానికి మేడం మీ కూతురికి లంచ్ టైం ఉన్నా లేకున్నా 24 అవర్స్ తింటుంది.
అయిపోలేదా? ఇంకో వన్ టైమే తిను.
ఊరుకో నాన్న,
ఇది పప్పు, ఇది క్యారెట్ రైస్.
వదిలే నాన్న.
మేడం మీకు ఏ రైస్ అంటే ఇష్టం?
క్యారెట్ రైస్, ఇంకా పప్పు, ఇంకా ఆలుగడ్డ కూర, ఇంకా చికెన్ది, ఇంకా
క్యారెట్ రైస్. నీకు ఇష్టం ఉన్నాయి కదా, ఇంకా ఇష్టం లేని చెప్పు, అన్నీ చెప్తావు నువ్వు ఇష్టం అంటే.
ఇంకా ఫ్రూట్సా?
సరే, ఏం ఫ్రూట్స్ తినాలి మనం డైలీ?
స్ట్రాబెర్రీ, గ్రేప్స్, యాపిల్, ఇంకా జీడిపప్పు, కిస్మిస్,
Wow,
ఇంకా జామకాయ.
super madam, thank you so much madam, చాలా బాగా.
ఇవి తినాలి. ఇంకా స్కూల్కి ఇవి తినాలి.
ఏమేమి తినకూడదు?
ఆల్ పప్స్,
తినొద్దా లాలీపాప్? ఇంకా
ఇంకా నా చాక్లెట్స్ తినొద్దు,
తినొద్దా? ఇంకా
బిస్కెట్స్ తినొద్దు, క్రీమ్ బిస్కెట్స్ తినొద్దు, గుడ్డ బిస్కెట్ కరెక్ట్
ఓకే. గుడ్డే తినొచ్చా
తినచ్చు. గుడ్డ బిస్కెట్ చాలా అంటుకోలు తినాలి.
మేడం? మీలాంటి కళ్ళు మాకు రావాలి అంటే మేము ఏం చేయాలి డైలీ?
చూడాలి చూడాలి.
ఏం చూడాలి?
అట్లా టీవీ, అట్లా ఫోను, అట్లా టీవీ.
టీవీ చూడాలి.
వద్దు మేడం, ఇప్పుడు మీరు మాట్లాడే వీడియో
ఏ ఫోనే ఫోనే మరియు ఫోనే.
పిల్లలందరూ చూస్తారు, వాళ్ళు కూడా కళ్ళు పెద్దగానే చూస్తారు. మేడం మీరు కరివేపాకు ఎక్కువ తినడం వల్ల మీకు ఏం పెరుగుతుంది
హే ఐస్, ఇయర్స్.
మరి చెప్పండి కదా. కరివేపాకు తినాలి, కొత్తిమీర తినాలి, అవన్నీ చెప్పరా మేడం మాకు?
ఫోన్ ఫోన్ పెట్టాలా? నువ్వు వేస్తున్నావు
ఏడిస్తే సౌండ్ పెడతారా మేడం?
సౌండ్ పెడతాం,
పెడతారా
గట్టిగా పెడతాం.
మేడం? నాకు ఎందుకో ఇంక ఇంటికి వెళ్ళిపోతా అనిపిస్తుంది. ఓకేనా?
వెళ్ళు, బ్యాగ్ వేసుకో.
Bye madam, good night madam,
Bye. Good night అనుకే నాకు రాదు, బాయ్ అనికే వచ్చు.
love you madam.
Bye.
Subscribe చేయండి మేడం.
సబ్స్క్రైబ్.
చేస్తాం.
మంచిగా చెప్పండి మేడం.
నాకు అట్లనే వచ్చు.
కాదు మేడం, మంచిగా చెప్పండి. సబ్స్క్రైబ్ అనండి. సప్పర్ సప్పర్ కాదమ్మా, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్ సార్ సౌ
రాదు.
రాదు అది.
ఏ ఫోన్ చూస్తావా?
సారీ మేడం. ఓకే, ఇది ఎప్పుడు కొడుతుందో తెలియదు, ఎప్పుడు
కొట్టాలా? సైలెంట్
వద్దు మేడం. సరే madam, bye bye madam, good okay madam, bye.
silent ఉండు, silent Silent ఉండు.
Okay Jagathi, ఎట్లా అనిపించింది నీకు?
ఇట్లా పెట్టు.
Teacher ఇట్లా ఆడుకున్నాం కదా, బాగుందా?
బాగుంది.
ఓకే, పడుకుందామా ఇక?
మీకు
ఇలా మమ్మీ చూడండి మంచిగా రగ్గప్పుకొని పండుకున్నది, మేమేమో ఆడుకుంటున్నాం. ఏ డింబకా డింబకా మయు
మా బేబీ తినిపిస్తారు రోజు.
jagathi ఇంకా క్యారెక్టర్కి వెళ్ళి బయటకు వచ్చేసాను, మనం పడుకుందాం ఇక. Okay bye Mayu, bye Jagathi, bye, good night.
bye.
ఇటు చూడు Mayu. Okay friends, bye. And మీరు కూడా మీ పిల్లలతో ఎట్లా ఆడుకుంటారో కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా మన జగతిని సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని,
నా వీడియో చూడండి, లైవ్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏదన్నా బొమ్మలు పెట్టండి పైన, I love you smiley అట్లా, ఆల్ పాప్ బిస్కెట్ అట్లా పెట్టండి, ఫ్రూట్స్ అట్లా పెట్టండి మీరు.
ఓకేనా?
ఓకే,
కామెంట్ అంటే చేయండి అట్లా.
కామెంట్ చేయండి మీరు నా వీడియో చూసి. ఇంకా అన్నీ నా వీడియోస్ చూసేయండి, అవసరమాది కూడా చూడండి. ఇంకా
సరే మేడం, మీరు చెప్పారుగా తప్పకుండా చూస్తారంట, తప్పకుండా కామెంట్ చేస్తారంట మీకోసం.
jagathi, నా పేరు jagathi.
Jagathi YouTube, Jagathi Instagram కూడా ఫాలో అవ్వండి. Okay bye
Bye, love you.
bye Mayu.